నెల్లూరు నగరపాలక సంస్థ అన్ని విభాగాల సమన్వయంతో ప్రజలకు మరింత మెరుగైన సేవలను అందించడమే లక్ష్యంగా కృషి చేద్దామని కమిషనర్ సూర్యతేజ ఐఏఎస్ తెలిపారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కార్యాలయం ప్రాంగణంలో ఎన్సీసీ క్యాడెట్ ఎన్సీసీ క్యాడెట్ల కవాతుతో కమిషనర్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం జాతీయ జెండాను కమిషనర్ ఆవిష్కరించారు. మహాత్మాగాంధీ, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగరపాలక సంస్థ గౌరవ మేయర్ స్రవంతి హాజరై జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ చెత్తరహిత నెల్లూరు కోసం త్వరలో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ను ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. భూగర్భ డ్రైనేజీ పనులను వేగవంతం చేసి స్వచ్ఛ నెల్లూరును రూపొందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సత్తార్ బాషా, నగరపాలక సంస్థ అన్ని విభాగాల ఉన్నతాధికారులు, విభాగాల అధికారులు, ఇండోర్, అవుట్డోర్ సిబ్బంది పాల్గొన్నారు.
Punjab Sindhu Gujarat Maratha Dravida తవ శుభ ఆశిష.
And also naval wing Narendra Babu garu, second officer, and second officer.
అందరికీ డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అలాగే కార్పొరేటర్ సర్దార్ గారు, అడిషనల్ కమిషనర్ నందన్ సార్,
కొంచెం ఫొటోస్కి అనుకూలంగా
సభ్యులుగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్కర్ జాకిరే గారు,
పక్కకు రండి.
డిప్యూటీ సిటీ ప్లానర్ రహమత్ జానీ గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నరసింహారావు గారు, శరత్ చంద్ర గారు, హరిప్రియ గారు.
డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు మనం గణతంత్ర రాజ్యంగా అవతరించి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక సువిశాలమైన భారతదేశంలో అందరూ కూడా సంతోషంగా ఉండటానికి పునాది రాయి పడిన రోజు ఈ గణతంత్ర దినోత్సవం. మన ఈ సువిశాలమైన దేశంలో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పొటెన్షియల్ ని రియలైజ్ చేయడానికి కావాల్సిన అన్ని వనరులు కూడా మనకి మన స్వాతంత్ర సమరయోధులు సమకూర్చడం జరిగింది. ఖచ్చితంగా నెల్లూరు నగరంలో కూడా మనం ఈ ఒక మంచి నగరంగా తీర్చిదిద్దడానికి అన్ని ప్రణాళికలు కూడా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అందరూ కూడా పౌరులు తమ తమ బాధ్యతలు కూడా నిర్వర్తించి ఒక సుందర నగరంగా నెల్లూరుని తీర్చిదిద్దాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
sir, మన కార్పొరేషన్ నుంచి
అందరికీ ఇది మనందరికీ కూడా గర్వకారణం ఏంటంటే మన పారిశుధ్య కార్మికురాలు జయమ్మ గారు వారిని గౌరవ రాష్ట్రపతి గారు ఈ రోజు అంటే గణతంత్ర దినోత్సవం రోజు రాష్ట్రపతి భవన్ లో జరిగే ఎట్ హోమ్ కార్యక్రమానికి ఇన్వైట్ చేయడం జరిగింది. మనకి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పథకం ఎన్ఎస్కేఎఫ్డిసి ద్వారా ఏవైతే లోన్స్ మనం ఈ పథకం దోహదం చేసింది. ఖచ్చితంగా అలాంటి వారిని గుర్తించి గౌరవ రాష్ట్రపతి గారు రాష్ట్రపతి భవన్ పిలవటం మనందరికీ కూడా, అంటే నెల్లూరు కార్పొరేషన్ మొత్తానికి, నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా ఇది చాలా గర్వకారణం. సో ఖచ్చితంగా ఈ రోజు ఈ రోజు రాష్ట్రపతి గారి దగ్గరికి ఆల్రెడీ తను నిన్న మనం పంపించడం జరిగింది ఢిల్లీకి. సో ఈ రోజు రాష్ట్రపతి గారిని వారు కలవటం జరుగుతుంది. కాబట్టి వారికి అలానే అందరికీ మనందరికీ పారిశుధ్య కార్మికులకి, పారిశుధ్య సిబ్బందికి, హెల్త్ విభాగం మొత్తానికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
రోజు నగరపాలక సంస్థ కార్యాలయంలో కమిషనర్ గారితో ఫ్లాగ్ దర్శనం చేయడం జరిగింది. సిబ్బందితో అందరితో కలిసి, కార్పొరేటర్ సత్తార్ గారితో కలిసి ఈ గణతంత్ర వేడుకల్ని జరుపుకోవడం అన్నది చాలా సంతోషకరం. ఇది ఇది ఒక ఒక వర్గం అలా చేసుకోవాలన్న అన్న పండగ కాదు, మన ఇది అందరికీ సంబంధించినటువంటి జాతీయ పండగ గణతంత్ర దినోత్సవం అన్నది. అందరికి కూడా, ప్రజలందరికీ కూడా, అందరికి కూడా నేను గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి పౌరుడికి కూడా ఈ దేశంలో ఒక హక్కును కల్పిస్తూ అన్ని వర్గాలని, అన్ని కులాలని సమన్వయంగా ఉండే విధంగా ఈరోజు రాజ్యాంగాన్ని నిర్మించి ఎవరి చేతిలో మనం బానిసలు కాదు. అప్పుడున్నటువంటి రెండు సంవత్సరాల ఏళ్ల పైగా బ్రిటిష్ వారి చేతిలో మన దేశం అన్నది బానిసత్వాన్ని భరించడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకొని అందరికి కూడా సమాన న్యాయ న్యాయం ఉండాలి, అందరూ కూడా సమానులే అన్న ఒక హక్కుతోటి మనకందరికి కూడా హక్కులను కల్పిస్తూ రాజ్యాంగాన్ని నిర్మించి ఈ రోజు మనం ఎంతో స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే.
కార్పొరేషన్ అతిథులు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.